కడప జిల్లా కాశీనాయన మండలం జ్యోతిక్షేత్రం నందు అటవీశాఖ అధికారులు, రెవెన్యూ శాఖ అధికారులు, పోలీస్ అధికారుల ఆధ్వర్యంలో శుక్రవారం జ్యోతిక్షేత్ర పరిసర ప్రాంతంలో ఉన్న భవనాలను కూల్చివేశారు. విషయం తెలుసుకున్న చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు, కాశీనాయన భక్తాదులు, సాధువులు, స్వామీజీలు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుని కూల్చివేతలను ఆపేటందుకు ప్రయత్నం చేశారు. అక్కడ ఉన్న అధికారులు అక్రమ కట్టడాలను కూల్చివేయడం ఆపడం కుదరదని, కావాలంటే పై అధికారుల దగ్గర నుంచి కూల్చివేయకుండా ఆపడానికి స్టే ఆర్డర్ తెచ్చుకోవాలని తెలిపారు. కాదని అడ్డుకుంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు. ఇప్పటికైనా జ్యోతి క్షేత్రాన్ని రక్షించి భక్తుల మనోభావాలను దెబ్బతీయకుండా కాపాడాలని వేడుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో forest ranger officer Y Raghunath Reddy, M R O Venkata Subbaiah, Porumamilla C I D Srinivasulu, అటవీశాఖ బలగాలు, రెవెన్యూ శాఖ అధికారులు, పోలీస్ బలగాలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
విషయంలో మేము ఏమి ఉద్యమమో మరొకటో మరొకటో మేము ఆ స్థాయిలో ఆలోచన చేయలే. మేమంతా వెయ్యి మందిని సమావేశమయ్యి ఏమి ఒక్క ప్రభుత్వాన్ని కించిత్ మాట మాట్లాడకుండా, ఒక్క డిపార్ట్మెంట్ ని వేలెత్తి చూపించకుండా, ఎందుకంటే ముప్పై సంవత్సరాల నుండి ఇది జరిగింది అంటే ప్రభుత్వాలన్నీ సహకరించాయి. ఇప్పుడు కూల్చినటువంటి శిలాఫలకం బీసీ గోవిందరెడ్డి గారి పేరునుంది, ఎమ్మెల్సీ గారు ఎంపీ నిధులతో కట్టినటువంటి నిర్మాణాలు ఉన్నాయి. ఇక్కడ రోడ్లు వేశారు, ప్రభుత్వమే బస్సులు నడిపింది, విద్యుత్ ఇచ్చింది. ఇంత చేసి ఈ రోజు ఈ విధంగా వ్యవహరించడం అనేటువంటిది మాకు అర్థం కానటువంటి విషయము. మేము కూడా ఎందుకంటే వెయ్యి మంది సమావేశమై కూడా మనం ప్రభుత్వంని అభ్యర్థిద్దాం కానీ ఎవరిని మనం వేలెత్తి చూపించకూడదు అనే మేము వెళ్ళాం. కానీ ఈ మేము అంటే మేము మా ఆలోచన ఒకటి, ఇక్కడ జరుగుతున్నటువంటిది ఒకటి. మేము మరొక విధంగా ఆలోచన చేస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని మేము ఆలోచన చేశాము. కనీసం ఆ ఇంగితము పెద్దలకి లేక.